బీసీ కులగణనతో పాటు విద్యార్థుల ఫీజు బకాయిలు వెంటనే చెల్లించాలని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు, రాజ్యసభ సభ్యులు R.కృష్ణయ్య డిమాండ్ చేశారు. విద్యార్థులు, పలువురు బీసీ సంఘాలతో కలిసి హైదరాబాద్ లక్డీకాపూల్లోని కలెక్టర్ కార్యాలయాన్ని ముట్టడించారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలలు గడుస్తున్నా ఇంతవరకు కులగణన చేయడం లేదని, ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం బీసీల రిజర్వేషన్లు నలభై రెండు శాతానికి పెంచడం లేదని ఆరోపించారు. వెంటనే కులగణనతో పాటు విద్యార్థుల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
రాష్ట్ర ప్రభుత్వము కులగణన చేసి బీసీ రిజర్వేషన్ లోకల్ బాడీ ఎన్నికల్లో, స్థానిక సంస్థ ఎన్నికల లోపల బీసీ రిజర్వేషన్ ఇరవై శాతం నుంచి నలభై రెండు శాతంకు కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టో ప్రకారం, కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం పెంచాలని డిమాండ్ చేస్తూ ఈ రోజు రాష్ట్రంలోని జిల్లా కలెక్టరేట్ ముట్టడించారు. బీసీ గణన కాదు, మొత్తం కులగణన చేయాలి. అయితే అది న్యాయపరంగా చెల్లుతుంది. న్యాయపరమైన, చట్టపరమైన అవరోధాలు సృష్టించే కుట్ర జరుగుతుంది. దీన్ని అధిగమించాలి, చేయాలని చెప్పి ముఖ్యమంత్రికి విజ్ఞప్తి చేస్తున్నాం.